omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ వాళ్లే నీకు శత్రువులు అయ్యారా? అయితే వారికి నీ బాబా గుణపాఠం ఎలా ఉంటుందో నీ సాయి మాటల్లో తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చిత్రహింసలు పెడుతున్నారని ఎంతో బాధతో కుమిలిపోతున్నావు కదమ్మా. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది బిడ్డా. ఏమాత్రం బాధపడకు తల్లి, నీ సాయిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నిన్ను ఏడిపించే వారికి గుణపాఠం నేను చెబుతాను బిడ్డా. నువ్వు కొంచెం ఓపికతో శ్రద్ధగా ఉండు, నీ సాయి మీద నమ్మకంతో ఉండు తల్లి. తప్పక నిన్ను ఏడిపించే వారికి ఒక మంచి గుణపాఠం చెబుతాను కదా. దానికోసం నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నిన్ను ఎవరైనా ఏడిపించినా, హేళన చేసినా, అవమానించినా కానీ వారికి నువ్వు ఎలాంటి సమాధానం ఇవ్వకు. చిరునవ్వుతో వారిని దాటేసే తల్లి. చిరునవ్వుతో నీ కఠినమైన వాళ్ళ కఠినమైన మాటలను కూడా దాటేసేయి. ఎందుకో తెలుసా? ఆ చిరునవ్వే నువ్వు వాళ్ళకి వేసే పెద్ద శిక్ష బిడ్డ. నువ్వు అలా చిరునవ్వుతో వచ్చేయడం వలన వారిని నీ బాబా చూసుకుంటారు కదా. వారి గురించి అస్సలు పట్టించుకోకు. వారిని నీ బాబాకి అప్పగించు తల్లి. అంతా నేనే చూసుకుంటానమ్మా. నువ్వు ఈ ప్రతి సమస్యను అన్నీ నీతో పాటు నేను కూడా మోస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, వాళ్ళు నిన్ను అవమానిస్తున్నారంటే నీతో పాటు నన్ను కూడా అవమానించినట్టే అమ్మా. అలాంటి వారిని నేను వదులుతానా చెప్పు? ఏదో ఒక రూపంలో వచ్చి వారికి తగిన గుణపాఠం చెబుతాను. అది ఏ రూపంలో వస్తాననేది నీకు కూడా తెలియదు బిడ్డ. కానీ అది జరిగిన కొన్ని రోజుల తర్వాత నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నా బాబానే వచ్చారు, నా బాబానే వచ్చి వారికి మంచి గుణపాఠం చెప్పారు, నా బాబానే వచ్చి నాకు మంచి చేశారు అని అప్పుడు నీకే అర్థమవుతుంది తల్లి. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా, అంతా నేనే చూసుకుంటాను కదా తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఎవరు ఏమన్నా కానీ అస్సలు పట్టించుకోకు. నీకు ఇంకా భయం కలిగినా, ఎక్కువ బాధ వేసినా నా బాబా నాకు తోడుగా ఉన్నారు, నాకెందుకు భయం అని ఒక్కసారి మనసులో అనుకో బిడ్డా. క్షణంలో నీ బాధను తొలగించేస్తాను, నేను నీ పక్కనే ఉంటాను. ఇక నువ్వు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు, దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, మనం ఎంత కామ్గా ఉన్నా కానీ మన చుట్టూ ఉన్నవారు కానీ లేదా మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఏదో ఒక రూపంలో మనల్ని సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు. ఇది అందరికీ కూడా ప్రతి ఒక్కరికి జరిగేదే కదండి.
మనం తప్పు లేకపోయినా కానీ కొంతమంది మనం మాట్లాడితే తప్పు అంటారు, అసలు మాట్లాడకపోయినా తప్పే, నవ్వినా తప్పే, నవ్వకపోయినా తప్పే, ఇలా ఎన్నో ఏది చేసినా తప్పు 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 అంటూనే ఉంటారు కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయలేమన్నమాట. వారికి చెప్పే మన సమాధానం మౌనం. ఈ మౌనంతోనే మనం వారికి సమాధానం చెప్పగలమండి. అంతకన్నా కూడా మనం ఇంకేం చేయలేము. బాబాకు మనం బాధ అంతా చెప్పుకొని ఇంకా మనం ప్రశాంతంగా ఉండడం తప్ప ఇంకొక పని మనం ఇంకేం చేయలేమన్నమాట. మనం ఏం చేయాలనుకున్నా కానీ అంతా బాబాగారికి చెప్పుకొని బాబాకు ముందు మనకు సమస్యల్ని కానీ కోరికలను కానీ ఇంకా మనల్ని ఎవరు ఏమన్నా అవన్నీ మనం బాబాకు చెప్పుకున్నట్లయితే తప్పకుండా బాబాగారు మనకు ఒక మంచి దారి చూపించి మన సమస్యలకు ఒక సలహానిచ్చి మనల్ని మంచి దారిలో నడిపించి అలానే మనల్ని ఏడిపించిన వారికి ఒక మంచి గుణపాఠం అనేది నేర్పిస్తారు ఫ్రెండ్స్. ఇక వారు ఆ గుణపాఠం రుచి చూశాక మన జోలికి అస్సలు రారన్నమాట. అలా రాకుండా ఉండడానికి బాబాగారు ఒక మంచి దారి అయితే చూపిస్తారు. అప్పటి వరకు కొంచెం ఓపికతో మన బాబా మీద నమ్మకంతో ఉంటే చాలండి, అంతా మంచిగా జరుగుతుంది. మన బాబా మనకు తోడు ఉండగా మనకెందుకండి భయం అని చూశారు కదండి. ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.